హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వినాయక చవితి పండగ రోజుటి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నా. ఈరోజు పండగ అయిపోయింది, వినాయకుడి నిమజ్జనం కూడా అయిపోయింది. ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్న నేను చాలా లేట్ అయిపోయింది కదా, ఎందుకంటే మా ఇంటి దగ్గరలోనే వినాయకుడిని పెట్టినారు. ఇంటి దగ్గరలో అంటే ఇంటి కిందనే అనమాట, చాలా దగ్గరలో పెట్టినారనమాట. అక్కడ దేవుడి పాటలు అలా పెడతారు కదా, నేను వాయిస్ ఓవర్ ఒకవేళ ఇవ్వాలనుకున్నా కానీ అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను దేవుని పాటలు అలా ఏమన్నా సినిమా పాటలు అలా వినిపిస్తే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు వీడియోకి కాపీరైట్ వస్తాయి అన్నమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు నాకు వీలవ్వలేదు. వీడియోస్ పోస్ట్ చేయాలని ఉండింది పండగ రోజుది, కానీ ఆ సమస్యతో నేను ఆగిపోయినా. అందుకే ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లేట్ అయినందుకు ఏమనుకోవద్దండి, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను చూడండి. పండగ రోజు ఉదయం లేవడం లేట్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం జ్వరంగా ఉండింది, జలుబు దగ్గు లేసింది అనమాట. పిల్లలకి ఉండింది, ఇంకా నా ఇంట్లో ఒకరికి ఉంటే అందరికి వచ్చేస్తుంది కదా. ఇంకా 2 డేస్ నుంచి అలానే ఉంది, కానీ అలానే మొండిగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నైట్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. అందుకే ఇంకా పొద్దున్నే కాస్త లేట్గా అయితే లేసాను. మామూలుగా అయితే పండగ అంటే కొంచెం 4:30, 5 కన్నా లేస్తానమాట. ఇంకా హెల్త్ బాగలేకపోవడం వల్ల కొంచెం కాస్త లేట్గానే లేసానమాట. నిద్ర లేచిన వెంటనే నిన్న నైట్ 12:30కి అట్లా దేవుడిని వినాయకుడిని తీసుకొచ్చారు క్రాకర్స్ కాలుస్తూ. నైట్ ఇంకా సడన్గా సౌండ్కి మెలకువ వచ్చింది, కానీ బయటకు వచ్చి చూద్దామంటే ఎందుకులే పొద్దున్నే చూడొచ్చులే అని ఇంకా ఉదయం లేస్తేనే వినాయకుడిని చూద్దామని వస్తే అక్కడ ఇంకా దేవుడి ఫేస్ అయితే ఓపెన్ చేయలేదు. నేను ఇంకా ఇంట్లోకి వచ్చి రాత్రి కడిగి పెట్టిన గిన్నెలు ఉంటే అవన్నీ సర్దేసుకొని కసువు చిమ్మేసి ఇంకా బయటంతా నీళ్లు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత బండలు తుడిచేసి స్నానం చేసి వచ్చి నిన్న నైటే స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకొని ఉంటే ఇంకా దానికి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నా. ఎందుకంటే దేవుడికి నైవేద్యం చేస్తున్నాం కదా, అందుకే పండగ రోజు అలా స్టవ్కి బొట్లు పెట్టేసుకుంటాను. ఇంకా స్నానం చేసి వచ్చిన వెంటనే శనగబ్యాళ్ళు అయితే నానపెట్టింటే ఇంకో 10 నిమిషాలు ఉన్న తర్వాత శనగబ్యాళ్ళు స్టవ్ మీద పెట్టేసుకున్నాను.
వచ్చిందా?
అలాగే ఆలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
అది మధ్యలో ఆడ అది దానికి అట్లా
ఇట్లా పెట్టనీకి కూడా లేదు ఈడ. ఈడ పెట్టొచ్చు.
సరేలే, ఉన్నీలే, మామిడి ఆకులు కట్టాలి కదా, ఉన్నీలే.
బాగా వస్తుంది అంతా.
చికాయలు చేస్తా. నీళ్ళు పెడుతున్నా చిన్ను, నీకు స్నానం చేస్తావా ఇంకా? నిన్నే
వీడియోలో అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, అలానే న్యాచురల్గా పెట్టేస్తాను వీడియోని. మీకు నచ్చుతుంది తప్పకుండా చూడండి వీడియోని స్కిప్ చేయకుండా, ఓకేనా? మా ఆయన ఉదయమే స్నానం చేసి షాప్లో పూజ చేసుకోవాలని వెళ్ళిపోతుంటే ఇంకా నేను ఆపి పూలు అలాగే మామిడాకులు కట్టు అని చెప్తే పూలు ఒకటి కట్టారు, మామిడాకులు నువ్వే కట్టేసుకో, నేను షాప్లో పూజ చేసుకోవాలి. అలాగే మా ఆయన ఫోటోగ్రాఫర్ అనమాట. ఫోటోగ్రాఫర్స్ అందరు కలిసి ప్రతి ఇయర్ వినాయకుడిని పెట్టుకుంటారు. అక్కడ పూజ చేసుకోవాలి, అలాగే ఏదో ఒకటి పని ఉంటుంది కదా, నేను వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోయారు. చిన్ను అయితే నేను బండలు తుడిచేటప్పటికే లేసినాడు అనమాట. లేచి ఇంకా తిరుగుతూనే ఉన్నాడు అటు ఇటు. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక బోర్ కొడుతుందంట. కింద పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా దేవుణ్ణి అయితే ఓపెన్ చేయలేదు, కానీ పిల్లలందరూ ఇంకా ఆడుకుంటూ ఉంటే ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఇంకా అడుగుతున్నాడు. స్నానం చేయకుండా ఎందుకు వెళ్తావు నాన్న, స్నానం చేసి వెళ్తూలే, ఇంకా నీళ్ళు పెట్టేస్తాను అని చెప్తే ఇంకా ఆయన స్నానం చేశాడు. పాప అయితే ఆమె డ్రాయింగ్ వేస్తూ ఉందన్నమాట, వినాయకుని బొమ్మ. అమ్ములకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు వేస్తూనే ఉంటుంది. తనకి ఏమన్నా చదువుకునేటివి రాసుకునేటివి ఏవి లేకపోయినా ఒకవేళ అవి ఉన్నా కానీ తనకి వేయాలనిపిస్తే వేస్తుంది అనమాట. ఇట్లా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు శివరాత్రి అనుకోండి, శివునిది బొమ్మ వేయడం, అట్లా వినాయక చవితి అంటే వినాయకుడిని, అమ్మవారిది అట్లా అంటే యాజ్ టీజ్గా వేయదు కానీ ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. చాలా ఇష్టం తనకి డ్రాయింగ్ వేయడం అంటే. స్కూల్ హాలిడే ఉంటే చాలు, అది పండగ అయినా ఏం కాకపోయినా స్నానం చేయకుండా అట్లనే ఉంటారనమాట. అని ఇంకా నేను పండగ రోజు కూడా స్నానం చేయకుండా నీ బొమ్మలు నువ్వు స్నానం చేసిన తర్వాత ఏమన్నా చేసుకోలే అమ్మా అని ఇంకా చెప్తా ఉన్నాను నేను ఇక్కడ.
అయిపోయిందా నీ డ్రాయింగు? స్నానం చేసుకొని ఏమన్నా చేసుకోండి, డ్రాయింగ్ అన్నా చేసుకోండి.
టిఫిన్.
టిఫినా?
నాన్నకి ఫోన్ చేసి.
మీ నాన్న ఏం రాడు, మీ నాన్న ఆడ వినాయకుడి దగ్గరికి పోవద్దు.
పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు 7:45కే టిఫిన్ తింటారనమాట. ఇంకా అప్పటికే 8:30 అట్లా అయ్యింది టైము. పాపం బాగా ఆకలేస్తుంది. ఇంకా వచ్చి నన్ను అడుగుతుంది, అమ్మ ఆకలి అవుతుంది టిఫిన్ ఏంటి అని. ఇంకా నాన్నకన్నా ఫోన్ చేయమ్మా ఏమన్నా తెచ్చిస్తాడు అని చెప్తే ఇంకా ఆయన ఫోన్ చేసినా ఏం రాడనమాట. నాకు తెలుసు, ఎందుకో ఉన్నట్టుండి ఫోన్ చేసినారనమాట. ఈయన చేసి ఏమన్నా తీసుకొని రావాలన్నా పిల్లలకి టిఫిన్ తింటారా ఆకలి అవుతుంటుంది కదా అంటే, ఆ సరే తీసుకొని రాలే అని ఇంకా చెప్తే దోశ అవి తెచ్చిస్తే తిన్నారు.
మాది మెయిన్ వాకిలి కటాంచన్ వాకిలి, చెక్క వాకిలి కాదు. దానికి మామిడాకులు కట్టాలన్నా అలాగే చెండు పూల మాల దండ కట్టాలన్నా చాలా కష్టము. ఇంకా ఎట్లో కట్లా కట్టేసినాము. మా ఆయన పూలు కట్టేసినాడు, నేనైతే మామిడాకులు కట్టేసినాను. ఇంకా వంట రూమ్ వాకిలి మాత్రం చెక్క వాకిలి అనమాట. ఇంకా దానికైతే నీట్గా అలా కట్టేసుకున్నాను. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మీరు వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మీకు వీడియో నచ్చినట్లే. నచ్చితే ఎందుకు ఆలస్యం, వీడియోని లైక్ చేసేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంట విషయానికి వస్తే శనగబ్యాళ్ళు ఉడికిపోయి ఉంటే నీళ్ళు ఉడికిపోవడానికి ఒక బొర్రల గిన్నెలో పెట్టి పెట్టినాను. అలాగే ఆలులు కూడా ఉడికిపోయి ఉంటే అన్నం పెట్టేసుకున్నాను. అన్నం ఉడకడం మగ్గి పెట్టడం కూడా అయిపోయింది. తర్వాత ఇంకా పప్పు కూడా ఉడికింటే పక్కకు తీసేసి చారుకు పెట్టుకున్నాను. ఇంకా తర్వాత పప్పు ఎనిపేసి పప్పుకి చారుకి తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పూర్ణం కోసం బెల్లం అయితే దంచుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఆ తర్వాత నీళ్ళన్నీ ఉడికిపోయిన శనగబ్యాళ్ళు కుక్కర్లో వేసి బెల్లం అందులో వేసేసి స్టవ్ మీద పెట్టి నెయ్యి యాలకలు వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని దాన్ని ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటాను. ఎప్పుడు నేను ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు అలాగే బెల్లం దంచేసి డైరెక్ట్గా మిక్సీ పట్టేదాన్ని. అట్లా టేస్ట్ బాగోదంట, కొంచెం పచ్చి వాసన మాకేం అంటే ఎప్పుడు అలానే చేసేదాన్ని అనమాట. ఏమంత తెలియలేదు, ఒక అక్క చెప్పిందనమాట. అట్లా కాకుండా శనగబ్యాళ్ళు నీళ్ళు వంపేసి తర్వాత బెల్లం వేసి స్టవ్ మీద పెట్టి నెయ్యి యాలకులు వేసి ఒక 5 నిమిషాలు అట్లా ఉడకబెట్టు, టేస్ట్ బాగుంటుంది. అట్లనే పాడవకుండా కూడా ఉంటుంది పూర్ణము ఎన్ని రోజులు ఉన్నా కానీ అని చెప్తున్నారు. అందుకే ఈసారి అలా ట్రై చేస్తున్నాను. శనగబ్యాళ్ళు ఉడికిన తర్వాత నీళ్ళు వంపుకున్నాం కదా, ఆ నీళ్ళు అయితే నేను చారులో వేసుకుంటాను. మామూలుగా పండగప్పుడు ఎప్పుడు అట్లనే చేస్తానన్నమాట. బాగుంటుంది చారు, ఆ శనగబ్యాళ్ళ కట్టుతో చేసిన చారు. అంటే దాన్ని ఫస్ట్ అయితే చింతపండు టమోటా బాగా మెత్తగా పిసికి కొన్ని నీళ్ళు వేసి మునక్కాయలు ఉప్పు కారం అవన్నీ వేసి ఉడికించుకుంటాను. ఆ తర్వాత ఇవి వేస్తాను. తర్వాత పూర్ణం మిక్సీకి పట్టిన తర్వాత పూర్ణం కూడా కొద్దిగా వేస్తాను, కొంచెం బెల్లం కూడా వేస్తాను. తీయ తీయగా బాగుంటుంది అనమాట ఆ చారు, పండగ రోజు చారు. మామూలుకి ఈ చారు అంటే చాలా ఇష్టము. ఫ్రిడ్జ్లో పెట్టి 2 రోజులు పెట్టినా కానీ తింటదన్నమాట, అంత ఇష్టము ఈ చారు అంటే. ఇంకా పండగ రోజు చిత్రాన్నము, ఇంకా పూర్ణం కజ్జికాయలు, ఇంకా పప్పన్నము అవేం తినదనమాట, చారన్నం తింటుంది. ఇంకా చిత్రాన్నం కూడా తింటే తింటుంది, లేకపోతే లేదు. చారన్నం ఎక్కువగా తింటుంది, తనకు చాలా ఇష్టం ఈ చారంటే. ఇంకా తర్వాత ఇక్కడ నేను వంకాయ ఆలు కలిపి తాలింపు చేస్తున్నా. తర్వాత పక్కన చిత్రాన్నం కూడా పెట్టేసుకున్నాను.
పోతావా? మరసంగా ఉంటావా?
పోతా. కొన్ని
ఎప్పుడు నెత్తి గీక్కోవడమేనా?
అందులోనే ఉంది.
లేదు.
నేను అది ఆడిస్తే.
ఏంటిది?
చిన్ను ఆల్రెడీ కిందికి పోయి ఒక కాసేపు ఆడుకొని వచ్చినాడు పైకి. ఇంకా కాసేపు ఉన్నాడు ఇంట్లో, మళ్ళీ ఇంకా కిందికి పోవాలని అడుగుతూ ఉన్నాడు. ఈమె స్నానం చేసిన తర్వాత డ్రాయింగ్ మళ్ళీ వేసుకుంటూ ఉండింది. ఇంకా బోర్ కొట్టింది అనమాట. ఇంకా ఇద్దరు కలిసి అమ్మ కిందికి వెళ్తాము ఆడుకోవడానికి అని అడుగుతూ ఉంటే, సర్లే వెళ్ళండి కానీ జాగ్రత్తగా ఉండండి అమ్మ అని చెప్పి పంపించినాను కిందికి. ఇంకా నేను ఇక్కడ చిత్రాన్నం అయితే కలిపేస్తున్నాను. ఆలు వంకాయ ఫ్రై చేయడం అయిపోయింది, బాక్స్లో తీసి పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఆలు వంకాయ ఫ్రై ఎలా చేస్తా అంటే, ఆలు ముందే ఉడకబెట్టేసి పెట్టుకొని తర్వాత చేసేటప్పుడు వంకాయలు కట్ చేసుకొని అవి మగ్గిన తర్వాత ఆలు వేసి చేస్తాను. చిత్రాన్నంకి ఆలు వంకాయ ఫ్రైకి ఒకటే మిరపకాయ తొక్కు వేస్తాను అనమాట. ఆ మిరపకాయ తొక్కు ఎలా చేస్తా అంటే, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా చేసుకొని ఆ పేస్ట్ ఆలు వంకాయ ఫ్రైకి ఈ చిత్రాన్నంకి వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తుంటారు కదా, అందరూ ఒకటేలాగా చేయరు కదా, అందుకే అడుగుతున్నా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయమని. ఇంకా చిత్రాన్నం కలపడం అయిపోయిన తర్వాత పూర్ణంకి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ వంట అంతా అయిపోయినట్టే. ఇంకా పూర్ణ కజ్జికాయలు అలాగే బజ్జీలు ఒకటి బ్యాలెన్సు. ఇంత వంట పని చేసినాక సింక్లో బోల్డన్ని గిన్నెలు ఉంటాయి కదా, అలా కాకుండా నేను ఎప్పటికప్పుడు గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. లేకపోతే పూజ అయిపోయిన తర్వాత ఈ గిన్నెలు కడిగే పని కొండంత పనిలాగా అనిపిస్తుంది. పూజ అయిపోయేసరికి అలసటలాగా అనిపిస్తుంది, మళ్ళీ పని చేయాలంటే చేయబుద్ధి కాదు. అందుకే ఎప్పటికప్పుడు కడిగేసుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి సామాన్లన్నీ కడిగేసుకున్నాను. ఇంకా దేవుని గూట్లో పటాలు జమ్ములమ్మకుండా అవన్నీ తీసేసి దేవుడు అరుగంతా కూడా క్లీన్ చేసేసుకున్న, టైల్స్ అవన్నీ. నా పని నాకు అయింది. వాళ్ళిద్దరు మాత్రం ఫుల్గా కొట్టుకుంటున్నారనమాట. ఆడుకోవడానికి వెళ్తామని చెప్తున్నారు కదా, వెళ్ళి ఒక 10 నిమిషాలు మాత్రమే ఆడుకొని మళ్ళీ పైకి వచ్చినారు. అసలు కింద పైకి తిరుగుతూనే ఉన్నారనమాట. ఎన్నిసార్లు తిరుగుతారని నేను అడిస్తే మళ్ళీ ఇంకా కూర్చున్నారనమాట. కూర్చొని సెల్ తీసుకొని దేనికోసమో సెర్చ్ చేద్దామని తీసుకున్నారు ఇద్దరు. నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ సెర్చ్ చేస్తా అని ఫుల్ ఫైట్ చేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళకి స్కూల్ సెలవు ఇవ్వకూడదబ్బా, స్కూల్ సెలవు ఉంటే మా బుర్రలు తినేస్తూ ఉంటారు. అసలు ఈ పనికి వాళ్ళు చేసే అల్లరికి ఇంక బుర్ర అసలు పని చేయదన్నమాట. అట్లా వాళ్ళకి ఏమన్నా పని చెప్దామంటే ఒక పని చెప్తే 2 పనులు చేసి పెడతారనమాట.
వాళ్ళకి చెప్పే బదులు మనమే చేసుకోవడం మేలే అని ఇంకా ఊరికైపోతాము, అట్లుంటుంది పిల్లలతో. ఇంకా నేను ఇక్కడైతే దేవుని పటాలు అలాగే జమ్ములమ్మ కుండ అన్నీ కడిగేసుకున్నాను. మామూలుగా అయితే జమ్ములమ్మ కుండకి సున్నం అలా పుయ్యనమాట. ప్రతిసారి పూజ చేసే ప్రతిసారి ఊరికే కడిగేసి బొట్లు పెట్టేసుకుంటాను. ఇంకా పండగ కదా, అందుకే సున్నం పూసి బొట్లు పెట్టుకుంటున్నాను. ప్రతి పండగకి అట్లా చేసుకుంటా. మామూలుగా అయితే ఉట్టిగానే క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పుడు పండగప్పుడు పూజ నాకు 11:30 కల్లా అయిపోతుంది, కానీ ఈసారి చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ నేను జమ్ములమ్మ కుండకి బొట్లు పెట్టేటప్పుడు టైం 11:30 అట్లా అవుతుంది. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా పర్లేదు లేట్ అయినా పర్లేదు అని నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వినాయకుడిని కూడా తెచ్చుకోలేదు, వినాయకుడిని పెట్టుకుంటాం మేము. మా కాలనీలో ఫ్రీగా ఇస్తారనమాట వినాయకుడిని, ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. ఈసారి మాత్రం ఇవ్వలేదన్నమాట. ఇంకా వినాయకుడిని చేసుకొని పూజ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా నేను ఇక్కడ దేవుని పటాలకి బొట్లు పెట్టేసుకొని పూలైతే పెడుతున్నాను. అక్కడ దేవుని పటాలకి మందారం పూలు పెట్టాను కదా, అవి మా ఇంట్లో పూసినవే, నేనే వేశాను. చెట్టు చాలా పూస్తున్నాయి. మా మద్దింట్లో వాళ్ళు తీసుకున్నారు, మేము కూడా తీసుకున్నాము. అన్ని పూసాయి అన్నమాట ముద్ద మందారము. ఇంక ఇక్కడ వినాయకుడిని చేసుకుంటున్నాను. నేను అందులో శనగపిండి, గోధుమ పిండి అలాగే పసుపు మూడింటిని కలిపి ముద్దలాగా చేసుకున్నాను. నేను ఇంతకుముందు 2 టైమ్స్ కూడా ఇలానే చేసుకొని ఇంట్లో వినాయకుడిని నేనే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈసారి ఇవ్వలేదు కదా అని ఇప్పుడు కూడా నేనే చేసుకుంటున్నాను. నేను వినాయకుడిని చేసే టయానికే పిల్లలు ఇంట్లో లేరు, అంతకన్నా ముందే కిందికి వెళ్ళినారనమాట. మళ్ళీ ఇంకా పిల్లలు ఉంటే బాగుండేది అని అనిపించింది. మళ్ళీ కాసేపటికి వచ్చినారు. వాళ్ళు కూడా చూడాలి, చూసి నేర్చుకుంటారు కదా, అంటే కష్టమేం కాదు, చూస్తుంటే అదే వస్తుంది అనమాట. పిల్లలతో చేపిస్తే బాగుంటుంది అనిపించింది. ఈసారి చేసినప్పుడు ఖచ్చితంగా పిల్లలతోనే చేపిస్తాను. మామూలుగా అయితే మట్టితో చేద్దాము అని మైండ్లో ఉండిందనమాట. ఇంకా మట్టి తెచ్చుకోవాలా పోయి అదంతా ఇంకా ఎందుకులే అని ఇంకా పిండితోనే చేసేస్తున్నాను. ఇంకా చిన్ను అయితే ఇంకా కూర్చున్నాడు, అమ్మ నేను చేస్తానమ్మా అంటే, నువ్వు చూడు నాన్న, కావాలంటే మళ్ళీ చేసుకుందాం మనం నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా చూస్తూ ఉన్నాడు. ఇంకా కొంచెమన్నా నేను ఒకటన్నా దేవుడికి అదే వినాయకునికి చెవు చేసి పెడుతుంటే నేను పెడతాను నేను పెడతా అంటే ఇంకా అట్లా చేయి పట్టించినాను అనమాట. వినాయకుడు అయితే చాలా అందంగా అయితే వచ్చినాడు. నేనైతే చాలా హ్యాపీ అనమాట.
బాలేదు. అవునులే.
సాయంత్రం మ్యాచెస్
అన్నీ లేటే ఈడ.
ఇంకోటి.
నానా.
నువ్వు గంటలు అయిపోతుందా? కానీ బుక్కులేమ్మా రెండు. కొత్తది ఇప్పుడు ఓపెన్ చేసిన. ధూపం పెడదాం.
ఏడు.
ఓపెన్ చేయి. చెప్పు, నేను అంటిస్తాను.
మొత్తానికి 12:30 కల్లా దీపరాశన అయితే చేయడం అయిపోయింది. ఇంకా పూర్ణ కజ్జికాయలు బజ్జీలు ఒకటి చేసి నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టడమే. ఇంకా మామూలుగా అయితే వినాయక చవితికి ఉండ్రాళ్ళు అలా చేస్తారు. వినాయకుడికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టము. మాకు అవి చేయడానికి రాదనమాట. చిన్నప్పుడు అమ్మ ప్రతి పండక్కి, ఉగాదికి కానీ, సంక్రాంతికి, వినాయక చవితికి, దసరాకి ఇవే చేసేదన్నమాట. చిత్రాన్నం, ఆలు ఫ్రై, అన్నం, పప్పు, చారు, బజ్జీలు, ఇంకా పూర్ణ కజ్జికాయలు ఇవే చేసేదన్నమాట. ఇక్కడ అత్త వాళ్ళ ఇంట్లో కూడా అత్త కూడా ఏ పండగకైనా ఇవే చేస్తుంది అనమాట. ఇంకా నాకు కూడా ఇదే అలవాటైంది. ఇంకా నేను కూడా ఇలానే చేసి పెడతాను అనమాట దేవుడికి నైవేద్యము. వినాయకుడు చాలా బాగా వచ్చినాడు, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నాడు. మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. లేట్ అయినా కానీ చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఏమన్నా తప్పులుంటే క్షమించు గణపయ్య అని ఇంకా దేవునికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అందరం ముక్కేసుకున్నాము. ఇంకా చిన్ను గుంజీలు తీసి దేవునికి ముక్కుంటున్నాడు. ఆయనని ఆ దండ వేసింటే ఆయనకి సరిగ్గా కనిపించట్లేదంట వినాయకుడిని. ఒకసారి ఈ దండ తీయమ్మా అని అడుగుతూ ఉన్నాడు అనమాట. అక్కడ మేము ముగ్గురం ఇక్కడ దేవుడికి పెట్టిన నైవేద్యం తీసుకొని తింటున్నాము. దేవుడికి ఒక 4-5 రకాల బజ్జీలు వేసింటే అనమాట. అవన్నీ తినలేరు కదా, మళ్ళీ అయినా తింటారు. ఫస్ట్ అయితే అన్నం తినిపిద్దామని పప్పన్నం, చారన్నం అవి తినిపిస్తున్నాను, చిత్రాన్నం అవి. మా వారికి ఫోన్ చేసి తినడానికన్నా వస్తావా అంటే, లేదు నేను ఇక్కడ తింటున్నాను, మీరు తినేసేయండి అని చెప్పినారు. మా వినాయకుడిని అయితే చూడండి మీరు ఇప్పుడు బాగున్నాడు కదా, ఎలా ఉన్నాడో వినాయకుడు కామెంట్ చేయండి. ఇది మా వినాయక చవితి పండగ రోజుటి వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.